ఖమ్మం జిల్లా వైరా మండలం ఖానాపురం గ్రామంలో అన్నదాతల అవస్థలు వర్ణనాతీతంగా మారాయి. సాగు పనుల వేళ పంటలకు ఎంతో అవసరమైన యూరియా కోసం రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. గంటల తరబడి వరుసలో నిలబడలేక రైతులు తమ పట్టాదారు పాస్ పుస్తకాలను రైతు వేదిక ముందు క్యూ లైన్లో ఉంచి నిరీక్షిస్తున్నారు. తీవ్రమైన చలిని సైతం లెక్క చేయకుండా రైతులు తెల్లవారుజాము నుండి యూరియా కూపన్ల కోసం రైతు వేదిక వద్దకు చేరుకుంటున్నారు. చలికి తట్టుకోలేక అక్కడికక్కడే చలిమంటలు కాచుకుంటూ అధికారుల రాక కోసం ఎదురుచూస్తున్నారు. కూపన్ల పంపిణీలో జరుగుతున్న జాప్యంపై రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట వేసే సమయంలో ఎరువుల కోసం ఇలా రోడ్ల మీద పడిగాపులు కాయడం దురదృష్టకరమని వాపోతున్నారు. యూరియా నిల్వలను వెంటనే పెంచి పంపిణీ ప్రక్రియను వేగవంతం చేయాలని, రైతులకు ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని జిల్లా అధికారులను కోరుతున్నారు.
మొన్న తీసిన పొరల చెత్త ఎట్ట పోయి ఆగింది. కొంతమంది వాళ్ళు పెట్టుకుంటున్నారు, మా రానిట్లేదు అంటున్నారు. మరి
నాకు పంతొమ్మిది నీళ్ళే బొచ్చులు వస్తున్నాయి.
వస్తున్నాయి మొన్న ఈ మధ్య. ఇదంతా మరి వద్దు రెండు బీగును
నేను నైట్ వచ్చిన ఆయన వచ్చి ఫోన్ చేసిండు, ఏంది మళ్ళీ అంటే వేశారని.
ఖానాపురం రైతు వేదిక వద్ద యూరియా కట్టల కోసం బారులు తీరిన ఖానాపురం గ్రామ రైతులు.
బాగా మోగులు కట్టి చెత్త పీకి గుండ్రది ఉంది. ఏది మన కరెంటు వైర్లు ఉంటది కదా నెట్టకొట్టేది, అది ఎరుక్కుంది పోయి దాని లాగా నీళ్ళు పోయి.
నాకు చెత్త చాలా వచ్చి అతుకుంది. ఈ నీళ్ళు ఎక్కువ అవుతున్నాయి.
మొత్తం తీసి బారుగా
బారు తీ మరి.
మొత్తం టీవీలకు అన్నిటి పోవాలి ఆన్లైన్. తెల్లారుజాము నాలుగింటి కాడి నుంచి పెట్టు.
ఉప సర్పంచ్, ఉప సర్పంచ్ వద్దండి సాహెబ్, వద్దండి సాహెబ్.
చలిమంట తీమే మరి చలిమంట.
రైతు వేదిక వద్ద యూరియా కట్టల కోసం బారులు తీసిన బారులు తీరిన ఖానాపురం గ్రామ రైతులు. ఇంతవరకు ఏ అధికారులు రాలేదు.
నాలుగు గంటల పెట్టు.